మా చిన్నప్పుడు వేసారంట, మళ్ళీ ఇప్పుడు వేసారు.
తెలుగుదేశం పార్టీ వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి లోకేష్ బాబు గారి నాయకత్వం. ఇది ఒక చరిత్ర, రాబోయే రోజులకి ఇది ఒక చరిత్ర. ఏంటంటే ఎవరికి సాధ్యం కానటువంటి పనులు అందరూ కూడా చేయించుకుంటారు, కానీ ఆ పనులన్నింటినీ కూడా ఒకటేసారి ప్రారంభించడం, ఒకటేసారి శంకుస్థాపన చేయడం, ఒకటేసారి ఓపెన్ చేసుకోవడం, అది కూడా ఆ పనుల్లో ప్రతి ఎక్కడైతే పనులు జరుగుతున్నాయో అక్కడ స్థానిక ఇతరులందరినీ భాగస్వాములు చేయడం, ఈ ఆలోచన గొప్ప ఒక రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తికే సాధ్యం అవుతాయని చెప్పి కూడా ఆ రాజకీయ అనుభవం ఉన్నట్టు గొప్ప వ్యక్తి ఎవరంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, గిరిధర్ రెడ్డి గారు. వాళ్ళ ఆలోచనలకి ఇవన్నీ కూడా సాధ్యమయ్యాయి. ఈరోజు ఇవన్నీ కూడా మా ప్రాంతంలో గతంలో ఈ రోడ్లు నడవాలంటేనే చాలా ఇబ్బందికరంగా ఉన్నటువంటి రోడ్లు ఇవన్నీ కూడా. ఏంటంటే ఎప్పుడో ఒక బ్రిటిష్ కాలంలో అంటే తొంభై నాలుగు రమేష్ రెడ్డి గారు మినిస్టర్ అయినప్పుడు వేసిన రోడ్లు ఇప్పుడు దాకా ఈ రోడ్లు లేవు. మరి ఈ రోడ్ల గురించి మేము ఎన్నోసార్లు పోరాటం చేసాము. ప్రా ప్రాంత ప్రాంత ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలుసుకున్నట్టు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు పార్టీ మారడం, ఆ పార్టీలోకి వచ్చిన తర్వాత ఎవరైతే అభివృద్ధి ప్రదాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారో వారి దగ్గరికి వెళ్ళి అన్ని పనులన్నీ కూడా దృష్టిలో తీసుకెళ్ళి ఈ పనులన్నీ కూడా సాధించే విధంగా ఒక మారుమూల గ్రామాలే దగ్గరే కాకుండా పట్టణాల్లో కూడా ఎక్కడెక్కడ అభివృద్ధి చెందాల్సిన ప్రాంతాలు, అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో కూడా రోడ్లు నిర్వీర్యమైన రోడ్లన్నింటినీ కూడా తీసుకొని వచ్చి అవన్నీ డేటా సమీక్ష కూర్చోబెట్టి అధికారులతో సమీక్ష సేకరించి ఈరోజు మేమందరం కూడా ఇక్కడ సాధించుకొని ఆ రోడ్లని స్థానికులందరం కూడా కలిసి ఈ రోడ్లు నడుస్తున్నాం. అందులో భాగంగా ముప్పై ఆరో డివిజన్కి వస్తే ఫతేఖాన్పేట, ఈరోజు నా పేరు బాబన్ పరిస్థితి, ముప్పై ఆరో డివిజన్ టీడీపీ నాయకుల్ని. ఇక్కడ మాకు ఒక మూడు రోడ్లు ఇచ్చారు. ఆ రోడ్లు మేము ఎస్టిమేషన్ పెట్టించి గతంలో ఇక్కడ రోడ్లు సాధించుకున్నాం. ఆపరేషన్ సింధూర్లో అమరవీరులు అంటే వాళ్ళు ఉన్నారు, వారందరూ కూడా ఈ అంకితం చేస్తామని చెప్పి పెద్ద మనసుతో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు నిన్న చాటి చెప్పడం కూడా జరిగింది. అందుకు గారు బాబు గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్క మా సోదర సోదరులు స్థానికులందరికీ కూడా మరొకసారి పేరు పేరున ధన్యవాదాలు తెలిపి సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు కిరణ్ నారాయణ. మా చిన్నప్పుడు ఎప్పుడో వేసిన రోడ్లు మళ్ళీ ఇన్ని రోజులకి ఇక్కడ రోడ్లన్నీ వేశారు. ప్రతి ఒక్క సందు, చిన్న చిన్న సందులు కూడా వదలకుండా అన్నీ వేశారు. మా మాకు అన్ని రోడ్లన్నీ కంప్లీట్ చేసి ఎంత చేసినందుకు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ ఇది ఎప్పుడో మేము తొంభై నాలుగులో వేసిన తర్వాత మళ్ళీ ఇదే మాకు మా సందులు గొంతులు అంతా వేయటం. మేము దీనికోసం ఎన్నో సంవత్సరాల నుంచి వేచి ఉన్నాం. ఇన్ని సంవత్సరాలకి మమ్మల్ని సా ఇక్కడ ఉండే కార్పొరేటర్ గారు కానీ కోటంరెడ్డి గారు కానీ అన్ని ఓపెనింగ్ కానీ మళ్ళీ శంకుస్థాపనలు కానీ అన్నీ చేసి మాకు బాగా సహాయం చేసి అన్నీ నీట్గా చేశారు. ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బంది కలగలేదు మాకు. మా ఏరియా పత్తేగాన్పేట. పత్తేగాన్పేటలో పెండివారి వీధి, తాంబూరం వారి వీధి, అన్ని వీధులు కూడా నీట్గా వేశారు. మెయిన్ రోడ్లు వేశారు, చిన్న చిన్న సందులు వేశారు. ఎవరు కానీ మాకు ఇక్కడ ఇబ్బంది ఉంది ఒకటి ఏదైనా చేయండి అంటే నిలబడుకొని తెలుగుదేశం కార్పొరేటర్లు కానీ అందరూ దగ్గరుండి అన్నీ నీట్గా చేశారు. మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా. మా పెండివారి వీధి కానీ, సకిలివారి వీధి కానీ, రాములవారి గుడి రోడ్డు కానీ ప్రతి ఒక్క రోడ్డు ప్రతి ఒక్క దగ్గర నీట్గా వేశారు. ఇబ్బంది లేకుండా మాకు సకలం దగ్గరుండి చూశారు.